ఈరోజు రాష్ట్రంలో chandrababu నాయుడుకు సమాధానం చెప్పాలన్నా Kodali Nani, లోకేష్కు సమాధానం చెప్పాలన్నా Kodali Nani, pawan kalyanకు సమాధానం చెప్పాలన్నా Kodali Nani. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఈగ వాలకుండా చూసుకోవాలన్నా కూడా Kodali Nani. అటువంటి Kodali Naniకు మద్దతుగా నిలబడాల్సిన బాధ్యత మా యువజన విభాగం పైన ఉంది. యువజన విభాగం అంటే Byreddy Siddharth Reddy ఖాళీనో మేము మాత్రమే కాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 మంది జిల్లా అధ్యక్షులు, 9 మంది రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ జనరల్ సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, ఈరోజు ఒక వ్యవస్థనే చేతిలో ఉంది. ఈరోజు మన బాధ్యత ఏమరా అంటే, ఈరోజు యువజన విభాగం యొక్క బాధ్యత ఏమరా అంటే, తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలకు వాస్తవాలను వివరించాలా. అవతల వాళ్ళు లాజిక్గా మాట్లాడితే మనం కూడా లాజిక్గా మాట్లాడాలా. అవతల వాడు సబ్జెక్టు మాట్లాడితే మనం కూడా సబ్జెక్టు మాట్లాడాలా. అవతల వాడు తిక్క తిక్క మాటలు మాట్లాడితే మనం తోలు తీయాలా. మనము తోలు తీయాలా అనే మాట ఎందుకు చెప్పినా అంటే, జ్వరం వస్తే జ్వరం ట్యాబ్లెట్ ఇయ్యాలా కానీ మోషన్ ట్యాబ్లెట్ ఇస్తే పనిచేయదు అది. కాబట్టి ఎదుటివాడి ప్రవర్తనను బట్టి మన ప్రవర్తన కూడా ఉండాలా. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి తప్పుడు ప్రచారాలు తప్ప వేరేటివి ఏం చేతగావు. నిన్న మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ పెట్టినారు. పెడితే 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. 340 ఎంఓయూలు చేసుకున్నారు. 6 లక్షల మంది యువకులకు ఉపాధి దొరుకుతుందని చెప్పినారు. చెప్తే తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, అంతా మోసం, అంతా మోసం, అంతా మోసం. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోసం అంటారు, బాగానే ఉంది. అంబానీ వచ్చినాడు, మోసమేనా? ఆదాని వచ్చినాడు, మోసమేనా? జిందాలోడు వచ్చినాడు, మోసమేనా? అపోలో వాడు వచ్చినాడు, మోసమేనా? టెస్లా కంపెనీ వాడు వచ్చినాడు, ఒబెరాయ్ వాడు వచ్చినాడు, వీళ్ళందరూ వచ్చినారు, వాళ్ళు కూడా మోసమేనా? అంతెందుకు chandrababu నాయుడు, లోకేష్ బాబు, ఒక్క విషయం, నీకు దమ్ముంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి నితిన్ గడ్కరీ వచ్చినాడు, కిషన్ రెడ్డి వచ్చినాడు, వాళ్ళను దొంగలు అని చెప్పే మొగతనం నీకుందా? బీజేపీ దెబ్బకు ప్యాంట్లు తడుపుకుంటా రబ్బా కొడుకులు ఇద్దరు కూడా.
Please subscribe dot news.